సంక్రాంతికి వస్తున్నాం ప్రోగ్రాంలో రష్మిపై తన మనసులో మాట చెప్పారట సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మితో తన మనసులో మాట చెప్పడంతో అక్కడున్న వారందరూ కూడా షాక్ అయిపోయారట. ఇక సుధీర్ విషయానికి వస్తే మాత్రం రీసెంట్గా రెండు మూడు సంవత్సరాల నుంచి హీరోగా రాణిస్తూ ఎంతో మంచి పేరు సంపాదించుకున్నాడు. అంతకంటే ముందుగా బుల్లితెరలో స్టార్గా ఎదిగి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న తర్వాతనే హీరోగా తనకి చాలా సినిమాలు వచ్చి మరి చేస్తూనే ఉన్నాడు. ఇక అప్పటి నుంచి చాలా బిజీ బిజీగా అయిపోయారు. కనీసం కుటుంబంతో కలిసి మాట్లాడేంత టైం కూడా ఉండట్లేదు సుధీర్కి. అటు సినిమాలు కాకపోతే ప్రోగ్రామ్స్, ప్రోగ్రామ్స్ కాకపోతే సినిమాలు వెళ్తూనే యాంకరింగ్ చేస్తూనే హీరోగా కూడా నటిస్తూ ఉన్నాడు సుధీర్. ఈ నేపథ్యంలో సంక్రాంతికి వస్తున్నాం ప్రోగ్రాం ఉంది అని తెలియగానే వెంటనే ఆ ప్రోగ్రాం కూడా అటెండ్ అయ్యారట. ఇక సుధీర్ రష్మి ఇద్దరు అక్కడే ఉండడంతో సుధీర్ వెళ్ళి ఖచ్చితంగా రష్మితో మాట్లాడారు. నాకు ఇప్పుడు పెళ్లి చేసుకునేంత టైం లేదు. ఒకవేళ నన్ను ఇష్టపడ్డ వారు ఎవరైనా ఉన్నా సరే నాకు ఇప్పుడు పెళ్లి చేసుకునేంత టైం అయితే లేదు. ఎందుకంటే నేను ఇంకా లైఫ్లో చాలా చాలా సాధించాలి. నా లైఫ్కి సంబంధించి ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి నా భవిష్యత్ బాగుండాలని చెప్పి నేను ఆర్థికంగా ఇంకా బలపడాలి. సో అందుకే నేను ఇప్పట్లో పెళ్లి చేసుకునే ఉద్దేశం నాకు లేదు. కాబట్టి ఎవ్వరు ఏమనుకున్నా కూడా నా కోసం నువ్వు ఎదురు చూడాలి రష్మి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.